హాయ్ హలో గైస్, ఇప్పుడైతే కొంచెం నూనె పోసిన. ఇక అలా నూనె అయితే అయిపోయింది. ఇంకొక దానికి క్యాన్లకి అయితే నూనె పోస్తున్నా. నూనె అయితే పోసిన, నూనె వేడవుతుంది. ఇప్పుడైతే జీలకర్ర వేసుకున్నా. కరివేపాకు వేసిన. ఆనియన్స్ ఒకటే. ఆనియన్ వేసిన 10 నిమిషాలకు ఇక రెడ్గా అయితే అయినాయి ఆనియన్స్. ఇక ఇప్పుడైతే కలుపుతున్నా, కలర్ అయితే వచ్చినాయి. ఇప్పుడైతే చికెన్ పక్కకు ఉంది. ఇక చికెన్ అయితే వేసుకుంటున్నా. చికెన్ అయితే కడిగి వేసుకున్నా. నేను ఒక చేతితో కెమెరా తీసుకుంటా చికెన్ కలుపుతాను కనుక సరిగ్గా కలపరాదు. కెమెరా బంద్ చేసుకొని మంచిగా కలుపుకుంటాను చికెను. ఇక గ్రేవీ మొత్తం వచ్చి గ్రేవీ ఇంకింది. ఇంకా కొంచెం అయితే సాల్ట్ వేసాను. టమాటా ఒకటే, టమాటా ఉల్లిగడ్డ వేయడం వల్ల గ్రేవీ అయితే చిక్కగా వస్తుంది చికెన్కు. ఒక్కొక్కరు ఒక్కోలా వండుతారు, నేను మాత్రం ఇలానే వండుతాను. టమాటా మొత్తం కుకింగ్ అయిపోయింది. పసుపు చిటికెడు, తగినంత అల్లం పేస్టు, నాకు ఒక చేతినైతే కలపనీకి వస్తలేదు, అందుకే ఇక నేను కెమెరా ఆఫ్ చేసుకొని మళ్ళీ ఒకసారి రౌండ్గా మంచిగా కలుపుకుంటాను అన్నట్టు ఎప్పుడైనా చికెను. ఎందుకంటే ఒక చేతితో కెమెరా తీస్తాం కనుక సరిగ్గా కలపడైతే రాదు ఒక చేతితోని. కెమెరా ఆఫ్ చేసి మంచిగా కలుపుకుంటా. ఇక మంచిగా అయితే కలుపుకున్నా చికెన్. 10 నిమిషాల తర్వాత కంప్లీట్ అయిపోయింది. టమాటా కూడా ఉడికింది. ఇప్పుడైతే కారం తగినంత వేసుకున్నా. కారం మేము తక్కువ తింటాం. కొంచెం ఉడికింది కనుక కొంచెం కలుపు వస్తుంది చికెను. ఒక 10 నిమిషాల తర్వాత కలిపి పెట్టుకున్న 10 నిమిషాల తర్వాత వాటర్ అయితే పోసుకున్నాను. ముక్కలు మునిగేటట్టు పోసుకున్నాను. చికెన్ ఉడకాల కనుక. ఇప్పుడైతే కలుపుతున్నాను. కారం వేసిన కనుక కలుపుతున్నాను. ఇంకొక 15 నిమిషాల తర్వాత ఇగో చికెన్ అయితే ఉడికింది. ధనియాల పొడి, చికెన్ మసాలా పొడి రెండు కలిపి వేసుకున్నా. గ్యాస్ బంద్ చేసి కలుపుకున్నా. సిమ్లో పెట్టి కలుపుకున్నా. ధనియాల పొడి 2 స్పూన్లు వేసుకున్నా. ఒక 10 నిమిషాల తర్వాత కొత్తిమీర అయితే వేసుకున్నా. చికెన్ మొత్తం ఉడికింది. గ్రేవీ అయితే దగ్గరికి వచ్చింది. వాసన స్మెల్ మాత్రం మస్తు వస్తుంది చికెన్. చూడండి, గ్రేవీ అయితే మనం ఎంత వాటర్ పోసినా అంత వాటర్ అయితే లేవు వల్ల గ్రేవీ కొంచెం చిక్కగా వచ్చింది టమాటా ఉల్లిగడ్డ వేయడం వల్ల. చికెన్ మొత్తం కంప్లీట్గా ఉడికింది. ఇంకా ఇప్పుడు గ్యాస్ బంద్ చేసుకోవడమే. చపాతీల పిండి పిసికి ఒక 10 నిమిషాల తర్వాత పక్కకు పెట్టుకున్నాను. ఏళ్ళతో మూడేళ్ళతో వస్తే ప్రెషర్ అయ్యేటట్టు ఒక ఏళ్ళతో ఫస్ట్ చూసి తర్వాత మూడేళ్ళతో చూశాను. పిండి అయితే మెత్తగా అయ్యింది. ముద్దలు అయితే చేసుకున్నాను. నాకు 8 ముద్దలు వచ్చినాయి. ఇగో చపాతీ అయితే తాల్చిన పేపర్లో కొన్ని వేసుకున్నా. ఇప్పుడు పెంక పెట్టిన. ఇక వన్ సైడ్ కాలింది. మంచిగా కాలింది. ఇప్పుడు ప్లేట్లో వేసి పెట్టిన. 8 చేశాను కదా, ఇది రెండోది. అట్లా అన్ని దన్న దన్న చపాతీలు అయితే కంప్లీట్ చేసుకున్నాను.